Welcome to Siti News. ప్రభుత్వం ఏర్పడి ఒక సంవత్సరం ఆరు నెలలు గడుస్తున్నప్పటికీ విద్యాశాఖ మంత్రిని నియమించకపోవడం పట్ల విద్యారంగాన్ని చిన్నచూపు చూస్తున్నారని, దేశంలో నరేంద్ర మోడీ ప్రభుత్వం తీసుకువచ్చిన యూజీసీ నూతన ముసాయిదా దేశ సమైక్య స్ఫూర్తికి పూర్తి విరుద్ధమని, ఇది భారత రాజ్యాంగ ఉమ్మడి జాబితాలో విద్యారంగం పట్ల వివిధ రాష్ట్రాలకు కల్పించినటువంటి హక్కులను కాలరాయడమేనని పీడీఎస్యు తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులు కాంపాటి పృథ్వీ, ప్రధాన కార్యదర్శి అనిల్ సాయిబోలా తెలిపారు. వారు శుక్రవారం హనుమకొండ ప్రెస్ క్లబ్లో ప్రగతిశీల ప్రజాస్వామ్య విద్యార్థుల ఐక్యత పీడీఎస్యు ఉమ్మడి వరంగల్ జిల్లా కార్యవర్గ ఆధ్వర్యంలో ప్రెస్ మీట్ నిర్వహించారు. ఈ సందర్భంగా పృథ్వీ, అనిల్లు మాట్లాడుతూ, పీడీఎస్యు తెలంగాణ రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో యూజీసీ నూతన ముసాయిదాను వ్యతిరేకిస్తూ విశ్వవిద్యాలయాల స్వయం ప్రతిపత్తిని కాపాడుకుందామంటూ మార్చి పద్దెనిమిదిన కాకతీయ విశ్వవిద్యాలయంలో యూనివర్సిటీ విద్యార్థుల రాష్ట్ర సదస్సు నిర్వహిస్తున్నామని తెలిపారు.
నా పేరు అనిల్, పీడిఎస్ తెలంగాణ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి. తెలంగాణ రాష్ట్రంలో గత పదేళ్ళు విద్యా వ్యవస్థను మొత్తం ధ్వంసం చేసినటువంటి పాలనకు విద్యార్థులు, యువకులు చరమగీతం పాడి రేవంత్ రెడ్డి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సంవత్సరంన్నర గడుస్తూ ఉన్న విద్యాశాఖ మంత్రిని కేటాయించకుండా సంవత్సరంన్నర కాలం పాటు విద్యా వ్యవస్థను తన ఆధీనంలో పెట్టుకొని విద్యా వ్యవస్థను కొనసాగిస్తూ ఉన్నాడు. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా యూనివర్సిటీలలో లేదా జూనియర్ కాలేజీలు, ప్రభుత్వ డిగ్రీ కాలేజీలు, ప్రాథమిక విద్య, ఉన్నత విద్య అన్ని రంగాలలో మొత్తం విద్యా వ్యవస్థ సంక్షోభంలో ఉండి సంవత్సరన్నర పాలన కాలంలో రెండుసార్లు రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం బడ్జెట్ ప్రవేశపెట్టిన ఆ బడ్జెట్లో సరిపడా నిధులు కేటాయించకుండా ఆరు శాతానికి ఏడు శాతానికి మించకుండా ఈరోజు రెండు బడ్జెట్లలో రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం విద్యాశాఖ కేటాయించడం కేటాయించడం జరిగింది. రాబోయే బడ్జెట్లో విద్యారంగానికి ఇరవై శాతం కనీసం కేటాయించాలని పీడీఎస్ విద్యార్థి సంఘంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. అట్లాగే యూనివర్సిటీలలో బోధన బోధనేతర సిబ్బంది లేకుండా ఈరోజు మొత్తం యూనివర్సిటీ విద్య మొత్తం సంక్షోభంలో కొట్టుమిట్టాడుతూ ఉన్నది. యూనివర్సిటీ ప్రొఫెసర్ల రిక్రూట్మెంట్ కూడా చేయాలి. అట్లాగే డిఎల్ పోస్టులు, జూనియర్ లెక్చరర్ పోస్టులను కూడా వెంటనే భర్తీ చేయాలని మేము పీడిఎస్ విద్యార్థి సంఘంగా రాష్ట్ర ప్రభుత్వానికి డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఏదైతే క్షేత్రస్థాయిలో ఫుడ్ పాయిజన్ ఇష్యూ కావచ్చు, లేదా విద్యారంగంలో మొత్తం వెలువడుతున్నటువంటి సమస్యలు ఏవైతే ఉన్నాయో వాటిని తక్షణంగా రాష్ట్ర ప్రభుత్వం పరిష్కరించాలని, లేదంటే పీడిఎస్ విద్యార్థి సంఘ క్షేత్రస్థాయి ఉద్యమాన్ని మేము తీవ్రతరం చేస్తామని తెలియజేస్తా ఉన్నాము.
యూజీసీ నూతన ముసాయిదా రెండు వేల ఇరవై ఐదును వ్యతిరేకిస్తూ యూనివర్సిటీల స్వయం ప్రతిపత్తిని కాపాడుకోవడం కోసం విద్యార్థి లోకం మొత్తం కూడా సిద్ధం కావాలని మార్చి పద్దెనిమిదవ తేదీన కాకతీయ యూనివర్సిటీలో యూనివర్సిటీ విద్యార్థుల సదస్సుని పీడిఎస్యు రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో నిర్వహించబోతా ఉన్నాం.
ఈ రాష్ట్ర సదస్సుకి దేశంలో ఉన్నటువంటి అన్ని యూనివర్సిటీల నుండి విద్యార్థుల సందేశాలు కూడా ఈ రాష్ట్ర సదస్సుకు హాజరయ్యి వారి అభిప్రాయాలను ప్రకటించడం అనేది జరుగుతుంది. ఇవాళ ఈ దేశంలో రెండు వేల ఇరవైలో జాతీయ విద్యా విధానాన్ని తీసుకొచ్చినటువంటి కేంద్ర ప్రభుత్వం ఐదేళ్లు కాకముందే యూనివర్సిటీల ఉనికిని, అస్తిత్వాన్ని ప్రమాదంలోకి నెట్టివేయడం కోసం యూజీసీ నూతన ముసాయిదాన్ని తీసుకురావడం అనేది జరిగింది. దీనిని మేము పీడిఎస్యుగా తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఉన్నాం. యూనివర్సిటీ విద్యార్థులందరినీ ఐక్యం చేసి కేంద్ర ప్రభుత్వ విధానాలకు వ్యతిరేకంగా కేంద్ర ప్రభుత్వం అనుసరించేటటువంటి విధానాలని ప్రతిఘటించడం కోసం మేము పీడిఎస్యుగా విద్యార్థులను ఐక్యం చేయబోతా ఉన్నాం. ఎందుకనంటే ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో కానీ దేశవ్యాప్తంగా యూనివర్సిటీలలో ఉన్నటువంటి విద్యార్థుల పరిశోధక విద్యార్థుల మీద దాడి చేస్తూ ఉన్నది. విద్యార్థులందరినీ కూడా మరయంత్రాల్లాగా, కంపెనీలకు బానిసల్లాగా, రోబోటిక్ విద్యార్థులుగా తయారు చేయడం కోసం ఇవాళ తీవ్రమైనటువంటి ప్రయత్నాలని బీజేపీ ప్రభుత్వం తీసుకొస్తా ఉన్నది. విద్యార్థుల మెదల్లోకి మత బోధనలను బోధించడం కోసం, హిందుత్వ భావజాలాన్ని యూనివర్సిటీల్లోకి తీసుకురావడం కోసం ఇవాళ ఈ నిర్ణయాన్ని తీసుకున్నదని చెప్పేసి మేము తెలియజేస్తూ ఉన్నాం. కాబట్టి ఈ నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలి కేంద్ర ప్రభుత్వం. వెనక్కి తీసుకోకుండా ఒత్తిడికి యూనివర్సిటీల ప్ర యూనివర్సిటీల స్వయం ప్రతిపత్తి మీద ఒత్తిడి తీసుకొస్తే విద్యార్థులు చూస్తూ ఊరుకోరని చెప్పేసి కేంద్ర ప్రభుత్వాన్ని మేము హెచ్చరిస్తూ ఉన్నాం. గతంలో మాదిరిగానే రాష్ట్ర ప్రభుత్వాలకు ఉన్నటువంటి హక్కులన్నీ కూడా రాష్ట్ర ప్రభుత్వాలే కల్పించే విధంగా కేంద్ర ప్రభుత్వం జోక్యం లేకోకుండా కొనసాగించాలని చెప్పేసి మేము తెలియజేస్తా ఉన్నాం. ఇవాళ యూనివర్సిటీల అభివృద్ధి కోసం ఒక్క రూపాయి కూడా కేంద్ర ప్రభుత్వం నుండి చెల్లించేటటువంటి పరిస్థితి లేదు. యూనివర్సిటీల మనుగడ కోసం కృషి చేసేటటువంటి ప్రయత్నాలను కూడా కేంద్ర ప్రభుత్వం కొనసాగించేటటువంటి పరిస్థితి లేదు. ఇవాళ రాష్ట్ర ప్రభుత్వాలు అభివృద్ధికి పూనుకుంటా ఉన్నాయి. రాష్ట్ర ప్రభుత్వాల ఆధీనంలోనే వైస్ ఛాన్సలర్ని నియమించేటటువంటి పరిస్థితి గతం నుండి కొనసాగుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ నూతన ముసాయిదాన్ని తీసుకొచ్చి రాష్ట్ర పరిధి నుండి తీసివేసి ఈ వీసీల కులపతులని, ఉపకుల ఉపకులపతులని నియమించేటటువంటి పరిస్థితిని రాష్ట్ర గవర్నర్ చేతుల్లో పెట్టడం అని అంటే ఇక్కడ యూనివర్సిటీలని ప్రమాదంలోకి నెట్టివేయడం అని చెప్పేసి మేము భావిస్తాం. చైతన్యవంతం చేస్తూ ఉన్నాం. విద్యార్థులు కేంద్ర ప్రభుత్వ విధానాన్ని వ్యతిరేకిస్తూ ఉన్నారు, సమాయత్తం అవుతూ ఉన్నారు పోరాటాలకి. కాబట్టి మేము తెలియజేసేటటువంటి విషయాన్ని కేంద్ర ప్రభుత్వం పరిగణనలోకి తీసుకోవాలి. ఇవాళ మేధావులందరూ కూడా.